హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చికెన్ పచ్చడి చేద్దామని మొదలు పెట్టానండి. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చేసి చూపిస్తాను కొలతలతో సహా. ఇదిగోండి, ఇండస్ వ్యాలీ నుంచి వచ్చిందండి ఇది. నేను ఆల్రెడీ వాడుతున్నాను కదండి. మొదట్లో అయితే నేను భయపడ్డ మాట వాస్తవం అండి. అంటే స్టీల్ కదా, గబుక్కున అడుగంటుతుందేమో, ఎలా ఉంటుందో ఏమో, ఇందులో కూరలు వండితే మాడిపోతాయేమో, ఈ విధంగా భయపడ్డాను. కానీ వాడుతుంటే అర్థమైందండి, చాలా బాగున్నాయి. ఇది గిన్నె కూడా ఇలా మందం వస్తుంది, అందువల్ల మనకి అడుగు అంటటం లేదు. ప్లస్ నేను హీట్ ఎక్కడం లేట్ ఏమో అనుకున్నాను, అలాంటిది ఏమీ లేదండి. చక్కగా హీట్ అవుతుంది, వంట కూడా త్వరగా అవుతుంది. నేను గమనించాను ఈ విషయం మాత్రం. చాలా బాగుంటున్నాయండి ఇందులో వంటలు కూడాను. ఇప్పుడు నేను దీన్ని క్లీన్ చేసి దీనిలో మీకు చికెన్ పచ్చడి చేసి చూపిస్తాను, చూడండి. క్లీన్ చేద్దాం. ఏదైనా కానివ్వండి, ఏ వస్తువైనా మనం ఫస్ట్ స్టార్టింగ్ వాడేటప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకొని వాడుకోవాలి. ఇదిగోండి, నేను చికెన్ ఉదయమే తెప్పించి పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టాను. ముందు 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం నీరంతా పోయే వరకు ఉడికించుకుందాం. చికెన్ ఎప్పుడైనా కానీ మరీ పెద్ద ముక్కలు కొట్టించొద్దు, అలాగని మరీ చిన్న ముక్కలు కొట్టించొద్దు, మీడియం సైజు ముక్కలుగా కొట్టించండి. ఇదిగోండి ఇలా, సరేనా? మూత పెట్టి ఉడికిద్దాం. గిన్నె కూడా చాలా బాగుందండి. అసలు మూత కూడా చూడండి ఎంత చక్కగా అమిరిందో. మీరు ఎవరైనా ఈ వస్తువులు కనుక ఇండస్ వ్యాలీ నుంచి తెప్పించుకోదలుచుకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి. VIJAYA24 అనే కూపన్ కోడ్ కనుక వాడారంటే 12% డిస్కౌంట్ వస్తుంది మీకు. ఒక్కసారి డిస్క్రిప్షన్ లో లింక్ చూసుకోండి. ఈ చికెన్ ఉడికేలోపు ఈ పచ్చడికి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఇదిగోండి, కొంచెం పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ధనియాలు, ఒక 5 లేదా 6 యాలక్కాయలు తీసుకోండి. అలాగే ఇదిగోండి కొంచెం చెక్క, ఇదొకటి, ఒక 10 లవంగ మొగ్గలు. ఈ మొత్తం సిమ్లో పెట్టి వేయించుకుందాం. ఇవి 50% వేగిన తర్వాత ఒక్క స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ మెంతులు, లాస్ట్లో ఒక్క స్పూన్ జీలకర్ర. ఈ మొత్తం కలిపి సిమ్లోనే వేయిద్దాం. ఇదిగోండి, ఇవన్నీ వేగినయ్యి. గ్యాస్ ఆపేసి వీటిని కాసేపు చల్లారనిద్దాం. ఇదిగోండి, చికెన్ చిన్నగా నీరు ఊరుతుంది కదా, ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇవి చల్లారిపోయాయి. ఓ మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇదిగోండి, చాలు. ఇదిగోండి, 50 గ్రాముల అల్లం, 50 గ్రాములు వెల్లుల్లి. అల్లం శుభ్రంగా కడిగి పై చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే వెల్లుల్లి కూడాను పై తొక్కంతా ఒలిచేసి ఇలా గర్భాలు తీసి పెట్టుకోండి. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం. నేను చెప్పిన కొలతలన్నీ కూడాను కేజీ చికెన్కి గుర్తుపెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీరు పొరపాటును కూడా నీళ్లు మాత్రం వాడకండి. ఇదిగోండి, ఇందులో గనక పొరపాటున నీళ్లు వాడామనుకోండి పచ్చడి మొత్తం పాడైపోతుంది. అందువల్లే కొంచెం ఆయిల్ వేసుకోండి, చాలు. ఇదిగోండి, చికెన్ ఉడికింది. వడబుట్టలోకి తీసుకుందాం. ఈ చికెన్లో వాటర్ మొత్తం ఒడిచే వరకు ఇలాగే ఉంచుదామండి. ఈలోగా వేరే పని చేసుకుందాం. ఇలా కల్లుప్పు తీసుకొని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకుందామండి. ఎప్పుడైనా కానివ్వండి, కల్లుప్పు కనుక మనం మిక్సీ వేసి వేసుకుంటే ఏ పచ్చడైనా టేస్ట్ వస్తుంది. సాల్ట్ సాల్టే, ఎంతైనా కానీ మీరు కల్లుప్పే వాడుకోండి వీలైనంత వరకు. ఇదిగోండి, ఈ సైజు నిమ్మకాయలు 4 తీసుకున్నాను. ఈ రసం మనకు సరిపోతుంది. ఈ చికెన్ పచ్చడి నిలవ ఉండాలంటే నిమ్మరసమే ముఖ్యమండి.
ఇదిగోండి, నేను శనగ నూనె తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ కంటే తక్కువ, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ. ఇప్పుడు దీన్ని కాగబెట్టుకుందాం ఈ నూనెని. ఇదిగోండి, నూనె కాగింది. నూనె మాత్రం శనగ నూనె తీసుకోండి. నేనైతే శనగ నూనె తీసుకున్నాను. ఏ పచ్చడికైనానండి శనగ నూనె టేస్ట్ వస్తుంది. ఇలా మంట మీడియం ఫ్లేమ్ మీదే ఉంచండి. ఇలా కదుపుతూ చక్కగా వేయించుకోండి. మీరు కనుక బాండీలో వేసేసి చికెను వేరే పనులు చూసుకుంటా ఉన్నారనుకోండి, అడుగును మాడిపోతుంది, పైనేమో సరిగా వేగదు. అందుకని ఇట్లా జాగ్రత్తగా కదుపుతూ వేయించుకోండి. ఇదిగోండి, ముక్కలు ఇలా గోల్డ్ కలర్లోకి వస్తే వేగినట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక వేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేసేద్దాం. అంటే నేను కేజీనే చేస్తున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే వేసేస్తున్నాను. అదే కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళైతే ఈ చికెన్ ముక్కలు వేరే బౌల్లోకి తీసుకుని సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే ఆయిల్లో వేయించుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇది కొంచెమే కాబట్టి చికెను ఇలా చేసుకోవచ్చు. శనగ నూనె కదండి, పొంగు వస్తుంటుంది. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మాత్రం తప్పనిసరిగా ఇలా కదుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోద్ది. ఇదిగోండి, ఈ గరిటె అయితే బాగా కలుస్తుందని చెప్పేసి ఆ గరిటె మార్చి గరిటె పెట్టాను. ఇదిగో చూడండి, ఇలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మాత్రం స్టవ్ సిమ్లోనే ఉంచండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా హైలో పెట్టకండి. ఇదిగోండి, ఇలా ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయిన తర్వాత గ్యాస్ ఆపేద్దాం.
దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఇది ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసేద్దాం. అంటే వేడి మీద వేస్తే బాగా పడుతుంది అనమాట. ఇదిగోండి, ఒక గిద్ద కారం టీ గ్లాస్తో చూస్తున్నారుగా. వేసిన తర్వాత బాగా కలపండి ఇలాగా. అలాగే మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా కల్లుప్పు, అది కూడా ఒక గిద్ద. ఈ ఆయిల్ మొత్తం లాగేస్తుందిలేండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలబెడితే ముక్కలకు బాగా పడుతుందన్నమాట. మసాలా కానీ ఉప్పు కానీ కారం కానీ ఇవన్నీ. ఇలా కలిపిన తర్వాత ఒక్క పావు గంట సేపు దీన్ని ఇలా వదిలేద్దాం, బాగా చల్లారాలి. తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. ఇలా వదిలేద్దాం. ఇదిగోండి, పచ్చడి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఇందులో నిమ్మరసం కలుపుదాం. ఇలా ఇందాక మనము ఉప్పు కారము కొలతలకు తీసుకున్నాం చూసారా టీ గ్లాసు, ఆ టీ గ్లాస్తో ఒక్క టీ గ్లాస్ అయింది. 4 నిమ్మకాయలు తీసుకుంటే ఒక్క టీ గ్లాసు రసం వచ్చింది. ఇలా అంటే విత్తనాలు పోవడం కోసం వాడేసాను. ఆయిల్ కూడా చూడండి మొత్తం లాగేసింది. ఇదిగోండి, పచ్చడి చాలా బాగా కుదిరిందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తోంది కదా. బాగా కలపండి. ఇదిగోండి, పచ్చడి ఓ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నెల రోజులు నిల్వ ఉంటుంది. అయితే ఇంకా ఎక్కువైనా ఉంటుందండి, కానీ వద్దులేండి, ఒక్క నెల వాడుకోండి చాలు. అంటే ఇందులో మనము ప్రిజర్వేటివ్స్ అవి ఏం కలపం కదా, ఇంట్లో చేసుకున్నాం కాబట్టి, అందుకని ఒక నెల రోజులు వాడుకోవచ్చు. సరేనా? మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? సరేనండి, బాయ్.